హలో ఆనంద్ నేను రీచ్ అయిపోయాను ఎక్కడున్నావు అప్పుడే రీచ్ అయిపోయా యా నువ్వు వస్తున్నావు కదా నన్ను పిక్ చేసుకోవడానికి యా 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 వస్తున్నా వస్తున్నా నువ్వు డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా మీ ఇంటికా మీ ఇల్లు ఊరు కట్టువైపు ఉంది ఫస్ట్ నువ్వు వచ్చి నన్ను పిక్ చేసుకో వస్తున్నా అచ్చా లిసన్ నువ్వు రీచ్ అయ్యే ముందు నాకు మిస్డ్ కాల్ ఇవ్వ ఓకే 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 బాయ్ బ్రో ఆ థర్డ్ లైన్ చాలా ఇంపార్టెంట్ రెట్రో బేస్ పెంచు హలో తేజు ఎగ్జామ్ ఎలా రాసావు ఏంటి ఓ వెరీ గుడ్ సరే లేవే వచ్చేటప్పుడు విజయవాడలో ఏ స్వీట్స్ ఫేమస్ అన్ని తీసుకొస్తాను సరేనా ముందు ఆనంది కలవని ఇప్పుడు పిక్ చేసుకోవడానికి వస్తున్నాడు పోయింది కానీ థర్డ్ లైన్ ఇంకా కొడుతుంది మన యాడ్ ఏంటి ఒక అమ్మాయి ఒక అబ్బాయి కోసం వెయిట్ చేస్తుంది ఆ అమ్మాయి చాలా ఈగర్ గా వెయిట్ చేస్తుంది తన ప్రియుడు వస్తాడని ఆక్సో మినరల్ వాటర్ తో తన దాహం తీరుస్తాడని ఆ దాహం తీరిని దాని ఏమంటారు మూడ్ మన ట్యూన్ రిఫ్లెక్ట్ అవ్వాలి ఓ గైజ్ వన్ సెకండ్ జస్ట్ కాల్ హలో ఏంటి ఎక్కడున్నావు వస్తున్నావా టెన్ మినిట్స్ బయలుదేరుతున్నా ఇంకా బయలుదేరలేదా ఒక్క టెన్ మినిట్స్ వచ్చేస్తున్నా ఆనంద్ నీకు టైం లేకపోతే నాకు చెప్పు నేను వెనక్కి వెళ్ళిపోతా హే ఏముంది అప్సెట్ అవడానికి ఆనంద్ నిన్న పనులన్నీ ఆపుకొని నీ కోసం వచ్చాను నువ్వేమో ప్రతిదీ కూల్ గా తీసుకుంటావు ఎప్పుడు ఏదో రీజన్ ఉంటుంది దగ్గర లేదమ్మా జస్ట్ ఫ్యూ మినిట్స్ అవును నువ్వు ఇక్కడికి రావచ్చు కదా నువ్వు వచ్చేటప్పటికి నా వర్క్ అయిపోతుంది అవును నువ్వు బస్ స్టాప్ దగ్గర ఉన్నావు కదా నేనున్న ప్లేస్ బాబాయ్ హోటల్ పక్కన పెద్ద దూరం ఏం కాదు ఆనంద్ నాకు ఈ బాబాయ్ హోటల్ ఎక్కడో తెలియదు ఈ కాంప్లికేషన్ అంతా దీనికి హ్యాపీగా ఆటో ఎక్కి ఫైవ్ మినిట్స్ లో ఇక్కడ ఉంటావు నువ్వు బాబాయ్ హోటల్ దగ్గర దిగాక అదే రోడ్ లో స్ట్రైట్ వస్తే సెకండ్ లెఫ్ట్ యాక్చువల్లీ థర్డ్ లెఫ్ట్ అర్థమైంది కదా ఆ స్ట్రీట్ లోకి రాగానే నాకు కాల్ చేయను ప్రాబ్లం ఉంది అక్కడ హే సారీ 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 రియలీ సారీ ప్లీజ్ ఫర్గివ్ మీ లేట్ అయిపోయింది చాలా ట్రై చేశాను టూ మచ్ ఆఫ్ వర్క్ ఒక ట్యూన్ అర్జెంట్ గా డెలివరీ చేయాలి అందుకే లేట్ అయింది థ్యాంక్స్ నా కోసం వెయిట్ చేసిన హాయ్ ఆనంద్ విజయ్ ఓ విజయ్ వండర్ఫుల్ హరే తను నీతో ఉన్నప్పుడు ఇంకా నీ ప్రాబ్లం ఏంటి నేనే రమ్మన్నా నువ్వు రాలేదని ఓ యా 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 తంది విజయవాడే కదా అక్షర చెప్పింది నువ్వు విజయవాడ అబ్బాయి అని గుడ్ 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 అందరం కలిసి ఎక్కడికైనా సరదాగా లంచ్ విజయ్ ఏమైంది అక్షరా ఎందుకంత కోపం చెప్పా కదా అర్జెంట్ అన్నా కదా అందుకే లేటు నమ్ము కమాని అరక్షరా ఒక్కోసారి మనం వర్క్ లో స్టక్ అవుతాం అంతే తప్ప ఇట్స్ నాట్ బిగ్ డీల్ ఇట్ ఈస్ బిగ్ డీల్ ఆనంద్ నువ్వు నన్ను వెయిట్ చేయించావు నేను ఇప్పుడు జస్ట్ సారీ చెప్తున్నావు దట్స్ ఇట్ అంతేనా నేను ఇక్కడికి వచ్చి నిన్ను కలవాలంటే చాలా ప్రిపేర్ అవుతాను నేను రోజు రాత్రి నాన్నతో చెల్లితో వాకింగ్ వెళ్తాను కానీ నిన్న వెళ్ళలేదు ఎందుకంటే ఈ రోజు అర్లీగా లేవాలని లేచి ఇక్కడికి బయలుదేరి రావాలని ఇక్కడికి రావాలని పక్కన పెట్టాను నా హెల్త్ బాగాలేకపోయినా నువ్వు రమ్మన్నావని వచ్చాను ఐ ట్రావెల్డ్ అలాట్ నాట్ జస్ట్ ఫిజికలీ ఇమోషనలీ మెంటలీ నువ్వేమంటున్నావు వాట్ ఈస్ అ బిగ్ డీల్ అంటున్నావు ఇట్ ఈస్ అ బిగ్ డీల్ డామేజ్ నేను నా ప్రయారిటీస్ అన్ని చేంజ్ చేసుకుంటున్నాను మనకి పెళ్ళవుతుందని కానీ నువ్వు ఖమ్మ నక్షర చెప్పా లేట్గా వచ్చాను కరెక్టే సారీ చెప్పాను కదా సారీ పదా అందరు కలిసి ఎక్కడికైనా లంచ్ ఓకే నో ఆనంద్ ఇట్ ఇస్ నాట్ ఓకే ఇట్ ఈస్ జస్ట్ నాట్ ఓకే కరెక్ట్ గా అనిపించట్లేదు నువ్వు నాకు ముందు కలిసిన ఆనంద్ లాగా అనిపించట్లేదు గుర్తుందా నేను ఒకసారి విజయవాడ వచ్చినప్పుడు మా అంకుల్ వాళ్ళ ఇంటి అడ్రస్ కన్ఫ్యూజ్ అయ్యాను అప్పుడే ఫస్ట్ టైం నీ నంబర్కి కాల్ చేశాను ఐదు ఐదు అంటే ఐదు నిమిషాల్లో నా దగ్గర ఉన్నావు మా అంకుల్ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయావు అప్పటి నుంచి మనం ఎప్పుడు కలిసినా నువ్వు నాకు ఇచ్చిన టెన్షన్ చూపించిన కేర్ నాకు ఇచ్చిన రెస్పాన్స్ నేను లోగా అయ్యే నేను డీలే చేస్తా నువ్వు ఈగర్ గా వెయిట్ చేసిన రోజులు ఆనంద్ అదే నేను మొన్న విజయవాడ వస్తా అంటే మ్యాచ్ అంటావు వైజాగ్ అంటావు ఇప్పుడు ఇప్పుడు రోడ్డు మీద నిలబెట్టావు వై ఆనంద్ వై ఆగు విజయ్ ఇది నువ్వు కూడా వినాలి తను ముందు నీలాగే బిహేవ్ చేశాడు నేను చాలా స్పెషల్ నీ ఫీలింగ్ ఇచ్చాడు తర్వాత అంతా మారిపోయింది ఇప్పుడు నీకు తనకి డిఫరెన్స్ ఏంటి మీ అబ్బాయిలందరూ ఇంతేనా మొదట్లో అంత కేరింగ్ గా ఉంటారు తర్వాత అంత గ్రాంటెడ్ గా తీసుకుంటారు కన్ఫర్మ్ చేయగానే ఎందుకు మీలో అంత మార్పు ఆన్సర్ మీ ఆనంద్ విజయ్ మారిపోయాడు అందుకే తాను వద్దనుకున్నాను ఇప్పుడు నువ్వు నీలోనూ ఆ మార్పు చూస్తున్నాను పొద్దున పెళ్ళ నువ్వు ఇంకా మారిపోతే నేనేం చెయ్యాలి పెళ్లి అయిపోయింది కదా నువ్వు ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేయాలా ఒక్కసారి పెళ్ళైతే నేను నో చెప్పడానికి ఉండదు నా మైండ్ లో ఏముందో చెప్పుకోలేను అండర్స్టాండ్ విజయ్ తిరిగి వచ్చినప్పుడు ఐ మూవ్డ్ ఆన్ అని చెప్పాను యూ థింక్ షుడ్ ఆన్ ఆనంద్ తను నాకు సారీ చెప్పినప్పుడు నీరు చెప్పింది ఒక మాట అంది ఇట్స్ టూ లేట్ అని ఇస్ ఇట్ టూ లేట్ లేట్ ఆనంద్ చెప్పా ఇట్స్ స్టిల్ నాట్ నేను ఎవరితో అయితే హ్యాపీగా ఉంటానో అది డిసైడ్ చేసుకునే ఛాన్స్ నాకే ఉందని చెప్పు నా ఎంటైర్ లైఫ్ నేను ఎవరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నానో అది పూర్తిగా నా చేతిలోనే ఉందని చెప్పు ఇప్పటికీ నా ఓన్ డెసిషన్ నేను తీసుకొచ్చాను నాకు చెప్పానా ప్లీజ్ చెప్పానా తీసుకోవాల్సింది నువ్వే ఏది నీ చేదాటం లేదు నువ్వు ఎవరితో నీ జీవితం పంచుకొనుకుంటున్నావు అది ఇంకా నీ చేతుల్లోనే ఉంది మన పెళ్ళన్న దానికంటే నువ్వు హ్యాపీగా ఉండడం ఇంపార్టెంట్ అక్షరా నీ ఏమాత్రం విధి విధానములు తప్పించుటకై ఎవరు సాహసించదరు ఏ నిమిషానికి ఏమి జరుగును ఎవరు హించెదరు పాట నచ్చనట్టుంది ఇంకోటిస్తా కలైదనీ నిజమిదని తెలియదులే బ్రత్ కిందే నువ్లే ఇంతే నువ్వులే తట్ట అన ఏంటన్న ఏడుపొట్టు పాట ఏరా నా సిచువేషన్ తెలిసే పడతాన్నావా ఏమేంద్రా హ మబ్బు లేకుండా పిడిగి పడుతున్నాను అన్న పడదు కాని ఇక్కడ పడింది ఓ తొందరపడ్డారేమో అక్షర లేదు జాగ్రత్త పడ్డాను అసలు నీ ప్రాబ్లం ఏంటి ఏం ఆలోచిస్తున్నా నేను ఇంకా ఏం ఆలోచించలేదు పిన్ని కొంచెం టైం అడిగాను ఒక్కసారి ఏడడుగులు పడ్డాక ఒక్కడు కూడా వెనక్కి వేలేను పెళ్ళయ్యాక వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ టీవీ ఏసీలా నా ఫ్యూచర్ లో ఫర్నిచర్ అవ్వకూడదు కదా అయినా లైఫ్ పార్ట్నర్ ని సెలెక్ట్ చేసుకోవడంలో కొంచెం టైం తీసుకుంటే తప్పే ఉంది ఇది జరిగింది అయినా వర్షం పడి మ్యాచ్ ఒక అంటే లేట్ అయితే మనం వెయిట్ చేయవానా ఎందుకు వెయిట్ చేయం నేను రావడం కాస్త లేట్ అయింది ఆ మాత్రానికి నేను మారిపోయాను ఇంతకు ముందులా లేను ఆలోచించుకోవడానికి కొంచెం టైం కావాలంటుందేంటి నాన్న అయినా ఆట మధ్యలో వద్దు వెళ్ళిపోవడం చీటింగ్ కదా రే వాళ్ళు ఎవరైలరా వాళ్ళని హ్యాండిల్ చేయాలంటే తొలి ప్రేమ సినిమాలో పవన్ కళ్యాణ్ ఉన్నంత ఓపిక ఉండాలి అప్పుడు వాళ్ళు ఆల్రెడీ పడేసిన అమ్మాయిని మళ్ళీ పడేయడం ఇప్పుడు ఓ వేసి నీళ్లు పడపోతే ఏం చేస్తాం ఇంకో బోర్తో అవుతాం ఈసారి ఇంకో రెండు అడుగులు ఎక్కువ అవుతాం అంతే రేపు మీ అబ్బాయితో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అసలు జడ్జ్మెంట్ ఉండదు ప్రతి బాలు సిక్సర్ కొట్టాలనుకుంటారు కొన్ని వదిలేయాలి కొన్ని డిఫెన్స్ ఆడాలి లేకపోతే అవుట్ అయిపోతారబ్బా ఈ అమ్మాయిలతో మెల్లిగా సింగిల్ కొడుతూ సింగుల్ కొడుతూ కరెక్ట్ టైం వచ్చినప్పుడు సిక్సర్ కొట్టాలి అంతేగాని ఆట మధ్యలో వదిలేయకూడదు ఏంటి అర్థమైందా అర్థమైందా నీకు అర్థం కావడం కాదు అక్షరకు అర్థమయ్యేలా చెయ్యి ఏంటి ముందు ఎక్కడ పెట్టాను గ్లాస్ అటుంది ఏంటి నేను మంచిలో చిన్న సిక్కు